కేస్.
ఇలా చేసిన వాడు కూడా కోర్టు అంటూ చుట్టంటూ వాడు 10 ఏళ్ళు జైల్లో ఉంటూ జైల్లో శుభ్రంగా తిండి భోంచేస్తూ ఉండి ఉంటే దానికి ప్రజల్లో భయం రాదు.
హ్మ్. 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 ప్రజల్లో భయమనేది.
ఇది ఖచ్చితంగా వీడికి ఇమ్మీడియట్ తక్షణం ఎలాంటి వాదోపవాదాలు ఎలాంటి కోర్టులు కాకుండా వాడికి ఇమ్మీడియట్గా ఫస్ట్ దీంట్లోనే కోర్టు వాడికి మరణశిక్ష విధించేయాలి కఠిన.
హ్మ్. అంటే దిశ కేసు అప్పుడు ఎన్‌కౌంటర్ చేశారు వాళ్ళని. సో, ఆ విధంగా ఇప్పుడు ఉరిశిక్ష అంటే కూడా దీనికి చాలా పెద్ద లాంగ్ ప్రాసెస్. ఈ లోపల ఏయో రకాలు జరగడాలు ఇలాంటియన్నీ జరుగుతుంటాయి కదా సార్. అందుకని మీ అభిప్రాయం అడుగుతున్నా. హ్మ్.
ఇప్పుడు అంటే ఎన్కౌంటర్ చేయకూడదు, మళ్ళీ అది అదొక మళ్ళీ హ్యూమన్ రైట్స్ అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. మళ్ళీ హ్యూమన్ రైట్స్.
సో అందుకని కోర్టు ద్వారా వీడికి మరణశిక్ష తక్షణమైనా కోర్టు ద్వారా కూడా చట్టం ఉపయోగిస్తా, కోర్టు తన దీంతో ఆలోచించి ఇదేదో ప్రాసెస్లో కాకుండా విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఉరిశిక్ష విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ అనే ఆర్డర్లు అలాంటిది రావాలి.
హ్మ్. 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 ఇమ్మీడియేట్. హ్మ్. హ్మ్.
దాని కోర్టులో ఉన్న చట్టంలో ఉన్న సెక్షన్స్ ఏంటో పరిశోధించి సెక్షన్ ప్రకారం ఇమ్మీడియట్గా మళ్ళీ వాడు దాన్ని కూడా కోర్టులో సవాల్ చేసే అవకాశం లేకుండా మరణశిక్ష వాటిని ఇమ్మీడియట్గా తక్షణం ఉరి తీయడం అనేది జరగాలి.
హ్మ్. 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 So, murder.